Telangana ఉద్యమంలో 1200 మంది ఆత్మ బలిదానాలకు బీఆర్ఎస్ కారణం కాదా అని కాంగ్రెస్ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో అమరుల త్యాగాల పునాదులపైన కేసీఆర్ కుటుంబం గద్దెనెక్కిందని, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కవితలు లక్షల కోట్లు సంపాదించారని ఆరోపించారు. శ్రీకాంతాచారి పేరు పలికేందుకు కూడా బీఆర్ఎస్ నాయకులకు అర్హత లేదన్నారు. సిద్దిపేట పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ ఆధ్వర్యంలో మలిదశ ఉద్యమ నాయకులు శ్రీకాంతాచారికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే అమరుల ఆత్మకు శాంతి కలుగుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వంతోనే అమరుల కుటుంబ సభ్యులకు సముచిత గౌరవం కల్పిస్తుందన్నారు. తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసిన ప్రతి ఒక్కరిని స్మరించుకుంటూ 2 నిమిషాల పాటు మౌనం పాటించి కొవ్వొత్తులు వెలిగించి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు బొమ్మల యాదగిరి, జిల్లా మహిళా అధ్యక్షులు ముద్దం లక్ష్మి, మంద పాండు, పూజల గోపీకృష్ణ పలువురు పాల్గొన్నారు.
అమరవీరులు శ్రీకాంతాచారి గారి వర్ధంతి సందర్భంగా సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ ఆత్మ బలిదానాలకు కారకులు ఎవరని నేను అడుగుతా ఉన్నా. ఈ ఆత్మ బలిదానాలకి ఈ అగ్గిపెట్టే హరీష్ రావు కారణం కాదా అని నేను అడుగుతా ఉన్నా. నువ్వు పెట్రోల్ డబ్బా డ్రామా వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఎంతోమంది విద్యార్థుల ప్రాణాలు తీసుకోవడానికి కారణం హరీష్ రావు కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు నీ డ్రామా వల్ల ఎంతోమంది తల్లిదండ్రుల తమ కడుపు కోత విధించిన సంఘటన హరీష్ రావుకే దక్కుతుంది. ఈరోజు ఈ తెలంగాణ ఉద్యమంలో నువ్వు రెచ్చగొడితే, నువ్వు డ్రామాలాడితే 1200 మంది విద్యార్థుల ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం నువ్వు కాదా అని హరీష్ రావు నేను అడుగుతా ఉన్నా. ఈరోజు అమరవీరుల పేరు చెప్పుకొని తెలంగాణ రాష్ట్రం ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ తల్లి సోనియమ్మ ఇస్తే నువ్వు నీ డ్రామాలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత డ్రామాలాడి లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఈరోజు అమరవీరుల కుటుంబాన్ని పూర్తిగా మర్చిపోయిన సంఘటన హరీష్ రావుకే, ఈ కేసీఆర్ కుటుంబానికే దక్కుతుంది.